Hi friends, బాగున్నారా? మీరు ఎంతో బాగుండాలని కోరుకుంటున్నాం. ఈ రోజు మన ఛానల్లో munakkaya pappu చేసుకుంటున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు: ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ పప్పు వేసుకున్నాను, కందిపప్పు, మునక్కాయ ఒకటి తీసుకుంటున్నాము. పప్పు ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, మునక్కాయ ఒకటి తీసుకుంటున్నాము. అవి కట్ చేసేసుకోవాలి. మునక్కాయలు కట్ చేసేసుకున్నాం కదా, ఒక ఉల్లిపాయ కట్ చేసేసుకోవాలి, ఒక టమాటా కాయ కట్ చేసేసుకోవాలి. ఈ మొత్తం కడుక్కోవాలి. బాగా కడిగిన తర్వాత 2 సార్లు కడుక్కున్న తర్వాత అన్ని 2 సార్లు వంపేసుకున్నాం కదా నీళ్లు, మళ్ళీ మంచి నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి.
A few moments later.
Munakkaya pappu బాగా ఉడికింది. ఈ విధంగా ఉడకాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. కొద్దిగా కారం వేసుకోవాలి. ఒక అర స్పూన్ వేసుకోండి. మంట కావాలంటే స్పూన్ నిండా వేసుకోండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాం, కల్లుప్పు. ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని అది రసం తీసుకొని పోసుకుంటున్నాం. అంత చింతపండు ఇది మొత్తం పోసిన తర్వాత కాసేపు ఉడికించుకోవాలి, ఒక 2 నిమిషాలు.
A few moments later.
2 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసుకొని దించేసుకుందాం పప్పు. దించుకున్న తర్వాత నీళ్ళని వంచేసుకోవాలి. మునక్కాయలు కూడా తీసి ఆ నీళ్ళల్లో వేసుకోవాలి, ఉంచుకున్న నీళ్ళల్లో. ఇప్పుడు మెత్తగా రుద్దుకోవాలి. రుద్దిన తర్వాత ఈ నీళ్ళని ఎత్తి దీంట్లో ఎత్తిపోయాలి. ఈ పప్పు కోసం తాలింపు పెట్టుకున్నాము. 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని, కళాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకోవాలి, తాలింపు గింజలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. కరివేపాకు వేసినప్పుడే మూత వేసుకోండి. మూత వేస్తే పైన పడకుండా ఉంటుంది కరివేపాకు. బాగా తాలింపు వేగిన తర్వాత ముందుగా మనం సిద్ధం చేసుకున్నాం కదా పప్పు, అదంతా పోసుకోవాలి. పప్పు అంతా పోసిన తర్వాత కలుపుకోవాలి. మూత పెట్టి తెరలిచ్చుకోవాలి. ఉడికిందో లేదో చూద్దాం. ఈ విధంగా తెరలాలి. ఇప్పుడు స్టవ్ అయిపోసుకొని దించేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే munakkaya pappu రెడీ అయింది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని ఎలా ఉందో మాకు కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ నొక్కండి. Thanks for watching.